ఈ నగరాలకు సుందరీకరణ ఎంత ముఖ్యమో ప్రాణాధారమైన చెరువులు, చెట్లు కూడా అంతే ముఖ్యం. అవి ఉంటేనే ప్రజలకు స్వచ్ఛమైన గాలి, నీరు, సమయానికి వర్షాలు కురుస్తాయి. ఇవి లేని నగరాలు చాలా ఇబ్బందులు పడతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మధ్యకాలంలో మనం వింటున్న, చూస్తున్న వార్తలు కూడా చాలానే ఉన్నాయి. సుందరీకరణ పేరుతో చెట్లు కొట్టేయడం, చెరువులు మూసేయడం లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. వాటిని కాపాడుకుంటేనే మానవ జీవితం మనుగడకు ముప్పు లేకుండా ఉంటుంది. దాన్ని కాపాడుకుందుకు అందరం ప్రయత్నం చేద్దాం, కాపాడుకుందాం. చెట్లు, చెరువులు మనిషికి, పక్షులకి, ప్రకృతికి అన్నిటికీ కూడా ఇవే ప్రాణాధారం. అది గుర్తించిన నాడు మనం జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. నమస్కారం.